చెప్పి అడగాలి. మీకు అది తెలియదు, ఏం తెలియదు కాబట్టి కొంచెం తట్టి చూడాలి, ఇట్లా భుజాలు తట్టి కానీ. అప్పుడు కూడా పలకట్లేదు అనుకోండి, చెవులోకి వచ్చి ఇట్లా ఊదడం కానీ లేకపోతే ఏదైనా పలకడం కానీ అట్లా చేస్తే కొందరు స్పృహలోకి వస్తారు. అంటే ఆ టెన్షన్ వల్లనో ఏదైనా యాక్సిడెంట్ అయితే సడన్గా పడిపోతే అప్పుడే అది ఏమంటాం కొంచెం స్పృహ కోల్పోయినట్టు పడిపోతారు కదా, అట్లుంటారు కొందరు, అపస్మారకంగా పడిపోతారు అన్నట్టు. అట్లా అట్లా అయినప్పుడు సో వాళ్ళని మనం ఒకసారి తడితే కానీ వాళ్ళ పేరు పిలవడం కానీ అట్లా ఏమన్నా చేస్తే వాళ్ళు లేస్తారు. అప్పుడు మనం సిపిఆర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను ఇట్లా పిలిచినా కూడా అతను పలకట్లేడు అనుకోండి, సో అతనికి అసలు శ్వాస ఆడట్లేదు.
నేను సీనన్న చెప్తా, నేను చెప్తా.
ఇప్పుడు మనం శ్వాస ఆడట్లేదు అని ఎట్లా చూడాలంటే ఇతని ఛాత్ అనేది పైకి కిందికి రాకుండా ఉంటుంది. సో అప్పుడు ఇతనికి అసలు ఈయన స్పృహలో లేడు, ఆయనకి అసలు ఏమవుతుంది అనేది ఏం అర్థం లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. చేసుకొని మనం సిపిఆర్ అనేది స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయాలి. సిపిఆర్ ఎట్లా చేస్తారు? ఫస్ట్ అది స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక అతనికి ఒక ఏదో అయింది అని చెప్పినా కదా, ఈయనకే ఇప్పుడు ఏదో అయింది, అందరు వచ్చి గుంపు కొడతారు ఫస్ట్ అతని చుట్టూ. ఫస్ట్ అతను చుట్టూ గుంపు కూడినంత కొంచెం క్లియర్ చేయాలి, ఆయనకి మంచిగా గాలి ఆడేలాగా ఒక ఏరియా క్రియేట్ చేసుకోవాలి మనం. ఆ ఏరియా క్రియేట్ చేసుకున్న తర్వాత ఈయన స్పృహలో లేడని మనం తెలుసుకున్న తర్వాత ఫస్ట్ ఎంబడే మనం అంబులెన్స్కి కాల్ చేయాలి. అంబులెన్స్ కాల్ చేస్తే తర్వాత సిపిఆర్ స్టార్ట్ చేస్తే ఆ టైంలోపు అంబులెన్స్ అనేది వచ్చే అవకాశం మనకు ఉంటుంది. అదే మనం ముందు అంత సిపిఆర్ చేసి ఇతనికి ఏం ఇంకేదో ఆయన బతుకుతుండనే టైంలో అంబులెన్స్ ఫోన్ చేయకుంటుంటే మళ్ళీ మనం ఇదంతా అయిపోయినాక అంబులెన్స్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసరికి టైం బట్టి ఈ ప్రాసెస్ కూడా చేసి వేస్ట్ అవుతుంది అనమాట. సో ఫస్టే మనం ఏం చేయాలి, అంబులెన్స్ కాల్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మన రైట్ హ్యాండ్ కానీ మీకు మీ అందరి డామినెంట్ హ్యాండ్ ఏదంటే మీరు ఒక గట్ మీరు ఏ చేతి అయితే వాడతారో, కొందరు కుడి చేతి వాడతారు, కొందరు ఎడమ చేతి వాడతారు కదా. కుడి చేతి వాళ్ళు అయితే ఈ హీల్ అనేది ఉంది కదా పాదం, ఇది కరెక్ట్ చెస్ట్ సెంటర్లో పెట్టాలి. ప్లస్ ఈ హీల్ ఇట్లా పెట్టినప్పుడు ఇంకో హ్యాండ్ ఉంది కదా, ఈ ఫింగర్స్ అన్నీ ఈ ఫింగర్స్ మధ్యలో ఇంటర్లాక్ చేయాలి ఇట్లా. ఓకేనా? అందరు చూపియండి ఒకసారి. ఈ హ్యాండ్ ఇట్లా పెట్టి ఈ ఫింగర్స్ మధ్యలో హీల్ చేయాలి.
కుడి చేయి కింద ఉంటుంది, కుడి చేయి కింద ఉంటుంది, దాని మీద చేస్తాం.
ఓకేనా? అట్లా చేసిన తర్వాత ఇప్పుడు హీల్ అనేది ఉంది కదా, ఇది చెస్ట్ సెంటర్లో పెట్టాలి. ఓకేనా? ఈ చెస్ట్ సెంటర్లో పెట్టి ఈ కంప్రెషన్స్ అనేది స్టార్ట్ చేయాలి. ఆ కంప్రెషన్స్ మనం ఎంత డెప్త్ వరకు ఇవ్వాలి, ఎంత లోతు వరకు ఇవ్వాలి అంటే ఒక ఫైవ్ సెంటీమీటర్స్, అంటే ఒక రెండు ఇంచుల మందం అంతే. అంతకు మించి చేయొద్దు. ఇక అది మనం చేసేటప్పుడు కొందరికి బాగా గట్టిగా చేస్తే ఏమవుతుంది అంటే ఈ పక్క బొక్కలు అనేటివి ఉంటాయి కదా, రిబ్స్ అంటాం, అవి ఇరగడం కానీ అవుతుంది. సో కొందరికి అట్లా చేస్తా అంటే ప్రాసెస్లో విరుగుతుంది, అది కూడా ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు. కానీ మనం ఆ ప్రాసెస్ మాత్రం చేయాలి. ఒకసారి ఇరిగిందని మళ్ళీ టెన్షన్ పడి మనం ఆపేయడం కానీ అట్లాంటివి అనేది చేయొద్దు. ఆ ప్రాసెస్లో కొందరికి ఇరగడం అనేది సహజం అది. సో ఇది చేసినప్పుడు ఏంది అంటే ఈ కంప్రెషన్స్ అనేది చేయడం వల్ల ఏమవుతుంది, ఈ కంప్రెషన్స్ ఎట్లా చేయాలి అంటే ఇప్పుడు చెప్పినా కదా, ఇట్లా పెట్టి సెంటర్లో పెట్టేసి మన ఎల్బోని షోల్డర్స్ ఇవి రెండు అనేది కరెక్ట్ స్ట్రేట్ లైన్లో ఉండాలి. ఇట్లా కొందరు ఏం చేస్తారంటే ఇట్లా చేస్తారు. ఇప్పుడు ఇట్లా చేసినప్పుడు ఏంటంటే ఎఫెక్ట్ అనేది కరెక్ట్గా పడదు గుండె మీద. ఇప్పుడు మన ఇప్పుడు నేను ఇట్లా ప్రెస్ చేసిన అనుకోని నా వెయిట్ అంతా ఒక దగ్గర పడుతుంది, ఈ చేతు నేను ఒక దగ్గర పెట్టిన. అదే నా చేతు మొత్తం అంతా ఇట్లా కరెక్ట్ సెంటర్లో ఉందనుకోండి, ఈ ఎల్బో ఉంది ఇది, సో నా బాడీ వెయిట్ కూడా యాక్ట్ చేస్తుంది. సో ఇంకా బ్లడ్ అనేది సర్క్యులేట్ కావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇట్లా కంప్రెషన్స్ అనేది మనం నిమిషానికి వంద సార్ల నుంచి నూట ఇరవై సార్లు చేయాలి. ఇట్లా ఒత్తడం అనేది, గుండె గుండెను ఒత్తడం అనేది. అట్లా చేస్తే ఏమవుతుంది అంటే అతని హార్ట్ కొట్టుకోవడం అనేది ఫస్ట్ ఆగిపోయింది. సో ఇప్పుడు మనం మనం ఏం చేస్తున్నామంటే అతను హార్ట్ కొట్టుకోవట్లేదు కాబట్టి మనం ఆ హార్ట్ని కొట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పటి వరకు ఆగిపోయిన రక్తం అనేది మళ్ళీ బ్రెయిన్లోకి వెళ్తుంది. బ్రెయిన్లోకి కానీ డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లకు కానీ వెళ్తే ఆ బ్రెయిన్కి మళ్ళీ ఆక్సిజన్ అంది అవి బ్రతికే అవకాశం కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు ఏం చేయకుండా అట్లా అట్టిగా వదిలేస్తే ఈజీగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ మీరు అతను చనిపోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది చేస్తే ఏంటంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ అతను బ్రతకడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా నిమిషానికి వంద నుంచి నూట ఇరవై సార్లు చేసి తర్వాత రెండు సార్లు నోటి నుంచి నోటికి గాలి ఇవ్వాలి. అది ఎవరు ఇవ్వాలి అని అంటే ఒక ట్రైన్డ్ పర్సన్ కానీ, మాలాగా మా నాతో వచ్చిన వాళ్ళలాగా వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ అనేది ఉంటుంది ఎట్లా చేయాలనేది. సో మీరు మాత్రం ఆ గాలి ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఈ కంప్రెషన్స్ అనేది నిమిషానికి వంద సార్ల నుంచి నూట ఇరవై సార్లు ఇవ్వాలి. సరే నేను ఆ వంద సార్లు చేయలేను అని అనుకుంటే మీకు వచ్చినంత వరకు డెబ్బై సార్లు అయితే డెబ్బై సార్లు, ఎనభై సార్లు అయితే ఎనభై సార్లు, ఎంత ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కంప్రెషన్ చేయాలి. అలా ఒక అరగంట పాటు చేయాలి మీరు. ఆ అరగంట పాటు అట్లా చేస్తే ఏమైందంటే అతనికి కరెక్ట్ బాడీ నుంచి బ్రెయిన్కి కానీ డిఫరెంట్ పార్ట్స్ కానీ ఆక్సిజన్ అనేది బ్లడ్ అంది మళ్ళీ ఆక్సిజన్ అనేది అందుతుంది. అప్పటిలోపు మనకు ఆ టైంలో మనం ఇది చేసి ఆ అరగంట లోపు కానీ ఇంకో అంబులెన్స్ వస్తే అప్పుడు అతనికి లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. ఆ ఇంజెక్షన్స్ అనేవి వెంబడే పడితే మళ్ళీ అతను కొంచెం ఏమంటాం ప్రాణాలను కోల్పోకుండా ఉండడానికి మనం కాపాడిన వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఇది చేయడం వల్ల మనం ఒక మనిషిని బ్రతికించడానికి chance fifty percent of survival rate మన సిపిఆర్ మీద ఆధారపడి ఉంటుంది. అందరు ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది మీకు ఒక వీడియో చూపెడదాం అనుకున్నాం, కానీ అది లేదు. మీకు మీ గ్రూప్లో ఎవరంటే ఫార్వర్డ్ చేస్తాను, ఎప్పుడన్నా అది ఉన్నప్పుడు మీరు ప్లే చేసి చూడండి, ఓకేనా? సో ఇట్లా ఈ థర్టీ రెపిటేషన్స్ చేయాలి ఒక్కసారి. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒకసారి థర్టీ టైమ్స్ చేసి ఆగి బ్రీత్ ఇవ్వాలి, మళ్ళీ ఒకసారి థర్టీ టైమ్స్ చేసి మళ్ళీ బ్రీత్ ఇవ్వాలి. అట్లా మినిట్కి హండ్రెడ్ టైమ్స్ నుంచి వన్ ట్వంటీ టైమ్స్ చేసి థర్టీ మినిట్స్ వరకు కంటిన్యూ చేయాలి. అదే ఒకవేళ మీరు మధ్యలో చేసేటప్పుడే అలసిపోయారు అనుకోండి, మీ తోటి వాళ్ళు ఇంకొక ఎవరైనా మీతోటి ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళని ఒకసారి చేయమనాలి. మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్, మీరు ఒక టెన్ మినిట్స్, వాళ్ళు ఒక టెన్ మినిట్స్, అట్లా అందరు కలిసి చేస్తే ఒక్కరి మీదే ఎఫెక్ట్ పడి ఉండదు. ఎందుకంటే ఇది చాలా స్ట్రెంత్ ప్రాసెస్, దానికి ఎంతో ఎనర్జీ కావాలి చేయడానికి. ఒక్కరు చేయడం అనేది చాలా కష్టం. సో ఇంకొకరు ఉంటే కొంచెం బెస్ట్. అట్లాగే స్టార్టింగ్ ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు అతన్ని ఎక్కడ పడితే అక్కడ పడుకోబెట్టి చేస్తే ఆ ప్రాసెస్ కరెక్ట్గా రాదు. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు గట్టి ఏదైనా నేల కానీ లేకపోతే ఏదైనా బల్ల కానీ అట్లాంటి వీటి మీద పడుకోబెట్టి చేస్తే కరెక్ట్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. లేదు మనం ఏది మంచాల మీద కానీ పరుపుల మీద కానీ ఇట్లా పెట్టి చేస్తే ఏమైందంటే మనం పెట్టిన ప్రెషర్ అంతా వేరేలాగా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. సో అట్లా స్ప్రెడ్ కాకుండా ఉండాలంటే కింద ఉండే సర్ఫేస్ అనేది గట్టిగా ఉండాలి. సో అది ఏదో రోడ్డు మీద కానీ లేకపోతే ఈ బల్లల లాంటి దాని మీద కానీ అట్లా వీటి మీద చేసుకోవాలి. ఇట్లా చేస్తే మీరు ఒకరు బ్రతికించిన వాళ్ళు అవుతారు. ఈ ప్రాసెస్ అనేది అందరు నేర్చుకోండి, మీకు ఎంతో లైఫ్ సేవింగ్ ప్రాసెస్ అనమాట ఇది. మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సడన్గా ఇప్పుడు ఒకరు పోతుంటే ఇక్కడ పడిపోయారు, వాళ్ళని చూసి అయ్యో ఏమైంది అని అనే బదులు మీరు కనీసం ఏదో ఒక ట్రయల్, ఇది కరెక్ట్ వచ్చిందా రాలేదా అనేది వదిలేయండి, మీరు ఒక ట్రయల్ ఇస్తే ఆయన బతకడానికి కొంచెం అన్న ఆస్కారం ఉంటుంది కదా. మీకు అది అది రావాలి, అసలు ఏమంటారు సర్వీస్ చేయాలనేది అది ఉండాలన్నమాట అందరికీ. ఓకేనా? ఈ ప్రాసెస్ని ఏమంటారంటే సిపిఆర్, కార్డియో పల్మనరీ రెసిస్టేషన్. ఓకేనా? అర్థమైందా ఎలా చేయాలనేది ప్రాసెస్ అందరికీ? ఒక వీడియో పంపిస్తాం మీకు, అది చూడండి, సరేనా? తర్వాత ఈ ప్రాసెస్ చేయడం వల్ల ఇంతమందికి యూజ్ అవుతుంది, ఎవరెవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి అని అంటే, సడన్గా ఒకరు పడిపోయారు, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే గొంతులో ఏదన్నా పెద్ద ఏమంటాం అప్పుడప్పుడు ఫుడ్ ఒకసారి అందరు ఒకటేసారి ఇంత పెద్ద ఫుడ్ ఒక పార్టికల్ తీసుకుంటారు, తీసుకున్నప్పుడు గొంతులో ఇరికిపోయి వాళ్ళు శ్వాస ఆడకుండా అక్కడే పడిపోతారు. వాళ్ళకు కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే కడుపులో ఇట్లా చేతి ఎక్కడ అంటే ఇప్పుడు బొడ్డు అనేది ఉంటుంది కదా మనకి, దాని మీద ఒక టూ ఫింగర్స్ పైన అక్కడ ఈ హ్యాండ్ అనేది ఈ హ్యాండ్ అనేది ఇట్లా పెట్టాలి. ఈ థంబ్ ఫింగర్ ఉంది కదా, ఈ ఫింగర్ ఇట్లా పెట్టి వెనకాల నుంచి కంప్రెషన్స్ ఇవ్వాలన్నమాట. అట్లా ఇస్తే ఈ ఇక్కడ ఉన్న పార్టికల్ అనేది బయటికి రావడానికి ఆస్కారం ఇంకెక్కువ ఉంటుంది. అది కూడా ఒక ప్రాసెస్. సో ఇట్లా ఏమంటాం సడన్గా హార్ట్ అటాక్ లానే అట్లా వచ్చిన పడిపోయిన వాళ్ళకి కానీ, రోడ్డు మీద మొత్తం స్పృహ కోల్పోయి వాళ్ళు గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళకి ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఈ ప్రాసెస్ చేసినప్పుడు వాళ్ళు గాలి ఒకవేళ అంత లాస్ట్కి మనం సిపిఆర్ చేసినాక వాళ్ళకి స్పృహ వచ్చింది అనుకుందాం, తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు అతన్ని నేను అంత సిపిఆర్ చేసినా అయిపోయింది, ఇతను మంచిగా అయిండు, ఏ బాబు అని పిలిస్తే అతను లేచిండు. సో అప్పుడు ఎంబడే మనం ఏం చేయాలి అంటే అతన్ని అతని రైట్ సైడ్కి తిప్పాలి, ఇట్లా ఇటు సైడ్ ఇటు సైడ్ రైట్ సైడ్కి తిప్పితే ఏంటి అంటే మన ఎయిర్వే అనేది మనం పీల్చుకునే గాలి ఉంటుంది కదా, అది పీల్చుకోవడానికి కొంచెం ఆస్కారం ఎక్కువ ఉంటుంది. నార్మల్గా ఇట్లా స్ట్రైట్గా పడుకున్నప్పుడు గాలి అనేది కొంచెం తక్కువ అందుతుంది. ఇట్లా ఏది రైట్ సైడ్ పడుకోవడం వల్ల ఏంటంటే ఆ ఎయిర్వే అనేది ఇంకొంచెం ఎక్కువ ఓపెన్ అయ్యి ఇంకా గాలి ఎక్కువ తీసుకోవడానికి ఆస్కారం అనేది ఎక్కువ ఉంటుంది. సో లాస్ట్కి అట్లా ఆ ప్రాసెస్ అనేది చేయాలి. ఒకవేళ మీరు నోటి నుంచి నోటి గాలి ఇవ్వాలనుకున్నారనుకోండి, ఈ హెడ్ అనేది ఉంది కదా, ఫస్ట్ ఈ హెడ్ని వెనక కనాలి. ఈ హెడ్ని వెనక కంటే ఏమవుతుందంటే చూడండి, ఈ పై ఈ పైప్ ఉంది కదా, ఇక్కడ స్ట్రేట్గా వస్తుంది చూడండి మీరు. మొత్తం హెడ్ హెడ్ అనేది వెనక కంటే ఈ స్ట్రైట్ వస్తుంది. సో అప్పుడు ఇక్కడ ఏంటి కంప్రెషన్స్ లేక అంటే గట్టిగా ఒత్తుకుపోవడం కాబట్టి ఏముండదు. సో ఈ మొత్తం అనేది పైప్ అనేది ఓపెన్ అవుతుంది. అట్లా ఓపెన్ అయినప్పుడు గాలి ఎక్కువ పోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది ఇంకా. సో అట్లా చేసిన తర్వాత ఇంకొకటి కూడా ఏంటంటే ఈ దవడ అనేది ఉంది కదా, ఈ దవడ పైకి అనాలి ఇట్లా. ఇది ఇంకా పైకంటే ఇంకా ఎయిర్వే అనేది ఇంకా మంచిగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది మనం తినేదా మనకి రెండు వేస్ ఉంటాయి ఇక్కడ, ఆహారం పోయేది ఒకటి ఉంటుంది, గాలి పోయేది ఒకటి ఉంటుంది. సో మనం ఈ హెడ్ అనేది ఇట్లా లెఫ్ట్ చేసినప్పుడు ఏంటంటే గాలి పోయే ఆ వే అనేది ఎక్కువ ఓపెన్ అవుతుంది అనమాట. సో దా అట్లా దానికి ఇంకో కొంచెం మన నార్మల్గా తీసుకునే ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ తీసుకునేటోడు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాడు. అట్లా ఒకవేళ ఆయన బ్రతికి అంత చేస్తే అప్పుడు మనం చేయాల్సిన ప్రాసెస్ అనేది ఇది. ఓకేనా? ఈ ప్రాసెస్ ఎట్లా చేయాలి అనేది ఇదంతా ఇది. ఎప్పుడన్నా నెక్స్ట్ మీకు ఎప్పుడన్నా ఉపయోగపడ్డా కానీ ఎవరన్నా మీకు ట్రై చేయండి, జస్ట్ ఏం చేయకుండా అట్టిగా చూసుకుంటుండే బదులు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కొంచెమన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాదు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వచ్చినా బెస్టే. ఓకేనా?
కదా.